అద్భుతమైన అడుగులేస్తూ ఎందుకో ఎన్ని పాటలు వచ్చినా కానీ గద్దరన్న చనిపోయిందంటే గద్దరన్న చనిపోవటం ఏంటి అసలు? గద్దరన్న బతికున్నప్పుడు ఎప్పుడో ఒక పని అగపడేవాడు, కానీ గద్దరన్న చనిపోయిన తర్వాత రోజు అగపడుతున్నాడు. ప్రతి కవిలో, ప్రతి కళాకారుల్లో ఎక్కడ చూసినా గద్దరన్న మాట మన వెలుగులాగా కనపడుతుంది. గద్దరన్నని ఇంకో రకంగా చాలా మంది అర్థం చేసుకుంటారు. గద్దరన్న అలా తయారైన వాడు ఇలాగే వచ్చాడు. చూడండి మార్పు. గద్దరన్న అలా ఉండేవాడు, ఇలా ఉన్నాడు ఇప్పుడు. జయరాజు అలా ఉండేవాడు, ఇలా తయారయ్యాడు. అంటే ప్రకృతి గొప్ప కమ్యూనిస్ట్. గాలి, నీరు, వెలుగు, వెన్నెల, భూమి అందరికీ సమానంగా ఇచ్చింది. ఇది సమానంగా లేకపోవటం వల్ల అందమైన భార్యను వదిలిపెట్టాడు, అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టాడు. సమస్త జీవరాశి చల్లగుండాలి, హెచ్చు తగ్గులు ఉండటానికి వీల్లేదని గౌతమ బుద్ధుడు బయలుదేరాడు. కమ్యూనిజం అమలు కాకపోవటం వల్ల ప్రకృతి ఏ కమ్యూనిస్టు సిద్ధాంతం కలిగి ఉందో ఆ కమ్యూనిస్టు సిద్ధాంతం ఇదే భూమి మీద నిలవలేకపోవటం వల్ల ఒక గౌతమ బుద్ధుడు పుట్టాడు. గౌతమ బుద్ధుడి ప్రభావం వల్ల మార్క్స్ వచ్చాడు. అందరూ సమానంగా బతకాలని చెప్పాడు. దున్నేవాడికే భూమి కావాలని మహానుభావులు చాలా మంది కొట్లాడారు.
హలో.
మార్క్సిజం వేరు అని చాలా మంది భావించారు. అది బౌద్ధం అనే సంగతి, బుద్ధుడు వేసిన మార్గం అనే సంగతి, అది ప్రకృతి సిద్ధాంతం అనే సంగతి చాలా మంది తెలుసుకోలేకపోయారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భూమిని జాతీయం చేయాలని చెప్పాడు. భూమి ఎవరికి సొంతంగా ఉండటానికి వీల్లేదని చెప్పాడు. సమస్త జీవరాశి చల్లగుండాలని చెప్పాడు. ఏ జీవి మీద కూడా హింసలు ప్రయోగించరాదు అని చెప్పాడు. మార్క్సిజం ఏ జారు చక్రవర్తులను అయితే కూర్చిందో అప్పటికి ప్రజాస్వామ్యం అభివృద్ధి చెందలేదు. అప్పటికే అంబేద్కర్ లాంటి మహానుభావుడు ఈ ప్రపంచానికి ప్రజాస్వామ్యాన్ని అప్లై చేయలేదు. కాబట్టి అప్పుడు జారు చక్రవర్తులకు వ్యతిరేకంగా డెమోక్రసీ పద్ధతి లేదు కాబట్టి ఆయుధాలు పట్టుకొని కమ్యూనిస్టులందరూ కొట్లాడారు, జారు చక్రవర్తిని కూల్చారు. కానీ తదనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చాడు, బుల్లెట్ ని బ్యాలెట్ గా మార్చాడు. బుల్లెట్ లో ఉపయోగించే ఆయుధాన్ని బ్యాలెట్ చేసి ఇప్పుడు బ్యాలెట్ పెట్టి కొడితే కూడా జారు చక్రవర్తి కూలిపోతాడు, నైజాం కూలిపోతాడు. నిన్నగాక మొన్న దొరల్లాగా పరిపాలించిన ప్రభుత్వాలు కూలిపోతున్నాయి. అంటే ఓ సాయుధ పోరాటాన్ని ఒక ఆయుధాలు పట్టుకొని పోరాడిన పద్ధతిని, ఓ మార్క్సిజాన్ని ఒక డెమోక్రటైజ్ చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. నీ రాజ్యాంగం మొత్తం చూడండి, రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విషయాలు లేవు. అందుకనే రాజ్యాంగాన్ని ఇది నాకు పట్టని చొక్కా లాంటిది అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ విషయాలన్నీ క్రమంగా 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 తెలుసుకుంటూ తెలుసుకుంటూ వచ్చాం. మొదట ప్రారంభమైనప్పుడు గద్దరన్న గోసి గొంగడితో ప్రారంభమై ఎర్ర జెండా మాత్రమే ఉంది. కానీ గద్దరన్న ఈ చివరికి వచ్చే వరకే గద్దరన్నకు ఎర్ర జెండా ఉంది, బ్లూ జెండా ఉంది. బుద్ధం శరణం గచ్చామి అని అన్నాడు. కమ్యూనిస్టులకు పరివర్తన ఈ దశ నుంచి ఆదర్శకు రావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో. గద్దరన్న ఒక గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చాడు ఈ దేశంలో, తనలో తీసుకొచ్చి ఆదర్శంగా నిలబడ్డాడు. అందుకని మేము చాలాసార్లు చెప్పాము, అర్థమై సావదే. మా సిరలు మార్క్సిజం, మా ధర్మములు అంబేద్కరిజం, మా హృదయం బౌద్ధారామం, ప్రకృతే మా పవిత్రాశ్రమం అని చెప్పాము. కానీ ఈ బ్యానర్ సంఘాలు ఇవన్నీ మార్క్సిజం అర్థం కావు, వీళ్ళకి అంబేద్కర్ అర్థం కాదు, వీళ్ళకి బౌద్ధం అర్థం కాదు. ఎవరి గీతలు వాళ్ళు తీసుకుంటా ఉంటారు, మనం గీతలు తీసుకొని ఉంటాము. మన అడవులు, మన కొండలు, మన జలపాతాలు మొత్తం కూడా పెట్టుబడిదారుల వశమవుతున్నాయి. మనం ఐక్యం కాకుండా ఈ భూమి రక్షించబడదు. మనం ఐక్యం కాకుండా ఈ ప్రపంచానికి ఒక వెలుగునివ్వలేము. బుద్ధుడి కానించి గద్దర్ వరకు ఎలాంటి మార్గాన్ని అనుసరించో అలాంటి మార్గాన్ని అనుసరిస్తే తప్ప ఈ దేశంలో ఒక సుందర సుచ్ఛందన నందనవనం లాంటి నవభారతాన్ని మనం నిర్మించలేమనే విషయాన్ని గుర్తుంచుకోవాలనే విషయాన్ని తెలియజేస్తూ గద్దరన్న సేమ్ బౌద్ధం లాగానే పనిచేశాడు. భార్యను వదిలిపెట్టాడు, సూర్యం కాడ ఉండలేదు, వెన్నెల కాడ ఉండలేదు, ఇల్లు కాడ ఉండలేదు, అడవులు కొండలు జలపాతాలు పట్టుకొని తిరిగాడు. బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని చెప్పాడు. చాలా మంది అనుకుంటాడు ఈయన రాహుల్ గాంధీని ముందు పెట్టుకున్నాడని. గద్దరన్న రాహుల్ గాంధీ కలవటం వల్లనే ఇవాళ రాహుల్ గాంధీ కూడా రాజ్యాంగం పట్టుకొని ఇది నాకు ప్రామాణికం అని చెప్తున్నాడు. అది రాహుల్ గాంధీ మార్గం కాకపోవచ్చు, అది గద్దరన్న మార్గం. గద్దరన్న రాహుల్ గాంధీని కూడా మార్చాడు. కాబట్టి మిత్రులారా, గద్దరన్న అర్థం కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అర్థం కావాలి, గద్దరన్న అర్థం కావాలంటే మార్క్సిజం అర్థం కావాలి, గద్దరన్న అర్థం కావాలంటే బుద్ధుడు అర్థం కావాలి. సర్వజన సమ్మేళితమైన గద్దరన్న నీకు వందనం అనే విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.